Welcome to S eight news. Kollapur Alampur నియోజకవర్గం కలుపుతూ Gundimalla Veltur national highway bridge cum barrage కొరకు కృషి చేస్తానని బీజేపీ ఎంపీ అభ్యర్థి పోతుగంటి భరత్ కుమార్ అన్నారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా చిన్నంబావి మండల పరిధిలోని వెల్గటూరు గ్రామంలో పర్యటించిన ఆయన కృష్ణానదిలో వెల్టూరు గుందిమల్ల బ్యారేజ్ సాధన సమితి నాయకులు పెరుమాళ్ల శ్రీనివాస్తో సమావేశమై బ్యారేజీ స్థల పరిశీలన చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొల్లాపూర్ నుంచి ఆలంపూర్ కర్నూలుకు ప్రయాణించడానికి సుమారు వంద కిలోమీటర్లు అవుతుందని, చిన్నంబావి నుండి వెలటూరు దగ్గర కృష్ణానది మీద బ్రిడ్జ్ ఏర్పాటు చేసుకుంటే అరవై కిలోమీటర్ల దూరం తగ్గించుకోవచ్చని, బ్రిడ్జ్ నిర్మాణంతో రవాణా సౌకర్యం మెరుగుపడుతుందని, వ్యాపార సంస్థలు బాగుపడతాయని అన్నారు. అదేవిధంగా తొంభై ఎనిమిది జీవో నిర్వాసితులకు ఒక ఇల్లు కట్టించి ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తాలూకా ఇన్ఛార్జ్ ఏలేని సుధాకర్ రావు, చిన్నంబావి మండల అధ్యక్షులు జగ్గరి శ్రీధర్ రెడ్డి, మండల ఇన్ఛార్జ్ మల్లికార్జున, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వెల్టూర్ గుందిమల్ల కొల్లాపూర్ ప్రజల కళ ఇది. అలంపూర్ను కనెక్ట్ చేస్తూ మన కొల్లాపూర్ వరకు వచ్చే రహదారి కోసం కొల్లాపూర్ చిన్నంబావి ప్రజలందరూ కూడా ఎంతో వేచి చూస్తున్న నేషనల్ హైవే ఇది. దీనికోసం గత ముప్పై సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. సోమశిల బ్రిడ్జ్, కొల్లాపూర్ ప్రజల కలైన సోమశిల బ్రిడ్జ్ని ప్రస్తుత నాగర్ కర్నూలు ఎంపీ గారు రాములు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చి, మన జిల్లా అధ్యక్షులు సుధాకర్ రావు గారు కూడా ఢిల్లీకి వచ్చి ఎన్నోసార్లు ప్రతిపాదనలు పంపిన తర్వాత ఈరోజు Kalwakurthy to Tirupati national highway పూర్తి చేసుకుని వన్ సిక్స్టీ సెవెన్ కే దానికోసం రోడ్డు పనులు కూడా ప్రారంభమైనాయి. ఇప్పుడు సోమశిల దగ్గర సస్పెన్షన్ బ్రిడ్జ్ పనులు కూడా త్వరలో స్టార్ట్ అవుతాయి. ఇటువంటి తరుణంలో కొల్లాపూర్కి మరొక మణిహారంగా ఈరోజు Gundimalla Veltur national highway forty four మనం ఖచ్చితంగా దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎలాగైతే నాన్నగారు ఒక నేషనల్ హైవేని తీసుకొచ్చారో అదేవిధంగా దీన్ని నేను పూర్తి చేయడానికి కృషి చేస్తానని పత్రికాముఖంగా అందరికీ వాగ్దానం చేస్తున్నాను. ఈరోజు ఈ కనెక్టివిటీ ద్వారా ఇక్కడి నుంచి అచ్చంపేట, లింగాల, తర్వాత కల్వకుర్తి వరకు కూడా ఈ నేషనల్ హైవే స్ప్రెడ్ అవుతుంది. దీని ద్వారా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా చాలా పెరుగుతాయి. అంతేకాకుండా నైంటీ ఎయిట్ జీవో ప్రకారం ఇవ్వాల్సిన బాధితులకు ఇవ్వాల్సిన ఇల్లు, ఇంటికో ఉద్యోగాన్ని కూడా ఖచ్చితంగా వచ్చేలా మేమందరం కూడా కృషి చేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. జాగ్రత్త.
ఆ సుక్కలు కనబడకపోవచ్చు, లేకపోతే చూడొద్దాం సార్.
ఆ, ఏంది నీ పే ఏం పేరు నీ పేరు?
నీళ్ళని చూసొద్దాం. శేషాద్రి.
ఏడు
నీళ్ళు పక్కకు తప్పుతున్నాం సార్.
ఏం లే, మనం పోయి చూద్దామా?
వాడు మాట్లాడుతున్నాం, వాడు మాట్లా మాటలో తప్పేం లేదు.
ఏ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ శేషాద్రి. నీళ్ళు మొత్తం నిండిపోతుంది సార్ మామూలుగా ఆడి వరకు వద్దా?
పైకి వస్తాయి, పై కాడికి వస్తాయి, పై పైకి వస్తాయి.
ఉమ్.
కేంద్ర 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 కాడికి వస్తాయి, ఆడ పైకి వస్తాయి.
ఇంకా మరి ఇది అయిపోయిన తర్వాత మొత్తం అలంపూర్ అనే కర్నూలు పోతారు, ఇదంతా కర్నూలు బెల్ట్ అవుతుంది. లంచ్ ఏర్పాటు చేసి.